అని గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు. అనిమిత్త క్రోధంతో అసూయగ్రస్తుడై సుయోధనుడు రాజసూయానికి వెళ్ళలేదంటుంది ఈ వెర్రిలోకం. ఒకవేళ నీవు పోకపోయినను యాగమా ఆగునది కాదు. పోయినచో స్వజనుల మీద సమాదరణతో వచ్చినాడన్న మంచి పేరు నీకు దక్కుతుంది. ఎదిరి బలాన్ని బలగాన్ని కనిపెట్టి అతను చిక్కుతుంది. వేయేల కురు సార్వభౌముడు మాననీయుడు మంచివాడన్న కీర్తి నీవు దక్కించుకో. ఆపై కొంచెపు వంచన పనులన్నిటికీ అయిన వాణ్ణి అమ్మ తమ్ముణ్ణి నేనున్నానుగా. <laughs> ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. కనుక సామంత పురోహిత భృత్య సేన దండనాయకములతో గాంధారి పుత్రాగ్రజుడు హస్తినాపురమునకు అరుదెంచవలసిందే, రాజసూయ యాగాన్ని సందర్శించవలసిందే. కానీ దాని వలన మన కొరకు ప్రయోజనమేమి? వచ్చిన మచ్చ మాసిపోవునా? పరాభవమానములు సమసిపోవునా? లేదు, నీ ఊహ సరికాదు. పరమ పురుషులకు ప్రాప్తించు అనాయాస మరణము, అమరలోక నివాసము ఈ పాండవ హతకులకంత సులభముగా లభించరాదు. చేసిన దోషము ప్రతి నిమిషము తలచి తలచి తమ దుష్కృత్యములకు తామే బగచి బగచి కృషించి కృషించి నశించవలె. వాడు పేరుకే ధర్మరాజు కాని పెనువేపరు, జూదరు, వ్యసనపరుడు. ఆమిషతోనే వారిని హస్తినకు రావించి పాచికలాడించి ఓడించి సర్వము హరించి నీ నిండు కొలువున కాకుమతి పాంచాలి నేర్పించి బలువలు ఉడ్పించి వికట మానవతిగా నిలిపి నీవు నీ శత సోదరులు తక్కువగల ప్రజానీకమెల్లరును కూరిమి మిత్రుండ గురాధేయుండును గేలి చేసి గొల్లున నవ్వ. <laughs> అయ్యారే, పాండవుల ప్రాణములు విల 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 పోవాలి. నా మేనల్లుని పరాభవమునకు అల్లుడు సుయోధన, నా మేనల్లుని పరాభవమునకు మామ శకుని చెల్లించిన పరిహారం మీద హురే హురే అని సమస్త లోకములు హర్షధ్వానములు సలుప నా చరిత్ర భారత ఇతిహాస పటలముపై సువర్ణాక్షరములతో లిఖింపబడునటుల పొగ తీర్చనిచో నేను నీ మేనమామ శకుననే కాదు, నీ తల్లి గాంధారి దేవి తోబుట్టవనే కాదు. <laughs>